Hello everyone, welcome to sixty four arts. నేను జీవీఆర్ అండి. మెత్తటి చపాతీలు చేయటం ఎలా, అది కూడా ఆయిల్ చాలా చాలా తక్కువ, చాలా సింపుల్ అండి. చూడండి మీరే చూస్తారు. ఫస్ట్ మనం ఏం చేద్దాము అంటే కనుక రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుందాం. ఏమండి, చాలా చాలా చిన్న టెక్నిక్ అండి, పెద్దగా ఏం లేదు. దీంట్లో ఆయిల్ కూడా పెద్దగా వేసే పని ఏం లేదండి. పర్ఫెక్ట్గా వస్తే నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు సాయంత్రానికి కూడా మీరు హాట్ ప్యాక్లో పెట్టుకుని తిన్నారనుకోండి, మధ్యాహ్నం చేసినట్టుగా ఉంటుంది. ఇప్పుడు మనం పాలు పోసామండి కొద్దిగా. తర్వాత బాగా మాగిన అరటిపళ్ళు అండి. చూడండి, సహజంగా ఏంటంటే కనుక మన చపాతీ పిండి కలుపుకుంటే ఆయిల్ మాత్రం బ్రహ్మాండంగా వేసేస్తూ ఉంటాయి. ఆయిల్ వేసి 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 దాన్ని తయారు చేస్తాం. అసలు అంత ఆయిల్ ఎందుకు? మనం అసలు తినేదే కాస్త ఏంటంటే కొద్దిగా హెల్త్, కొద్దిగా ఎనర్జీగా ఉండాలి అనే ఉద్దేశంతోనే కదా నైట్ పూట కూడా ఏం చపాతీ ఎందుకు తింటాం మనం, మరి దాంట్లో ఆయిల్ అంతా పోసి ఎందుకు ఇంకా? చూడండి, అలాగ చక్కగా ఏంటంటే పాలు కొద్ది కొద్దిగా పోసేసి అలా పిండి చేసేసాం అనమాట. చూడండి, అట్లాగే ఏంటంటే కూర, బంగాళదుంపల కూర అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ తోటి. చూడండి, అలా ఉండలు చేసేసుకోండి. మీరు అనుకోవచ్చు, ఏమండి ఇక్కడి నుంచి మాకు తెలుసు కదా మేము వెళ్ళిపోతామండి అనొచ్చు. ఏమండి, ఒక నిమిషం ఓపిక పట్టండి. టోటల్గా మీరు చూస్తేనే కదా కరెక్ట్గా మీరు చేసేది. ఇలా ఉండలు చేసుకోండి. అట్లాగే ఏంటంటే కనుక మీరు చపాతీలు చేస్తారు, మీరు ఒక్కళ్ళే అనుకోండి, అలా చపాతీలు చేసుకుంటారు, టేస్ట్ బాగుండి టేస్ట్ బాగుందనుకోండి చక్కగా తినేస్తారు. అదే పిల్లలకు మీ వారికి ఎవరికైనా పెట్టారనుకోండి కొద్దిగా కంగారు పడతారు, ఆ రౌండ్గా ఎలా రావాలి? చపాతీ ఏంటంటే కొద్దిగా రౌండ్గా రావాలి అంటే కనుక చూడండి, ఫస్ట్ అలా ఉండలు చేసుకున్న తర్వాత చూడండి అలా రౌండ్గా ఎలా వస్తాయి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా ఈ ట్రిప్లోనే మీకు లాస్ట్ చపాతీ పర్ఫెక్ట్గా రౌండ్ వచ్చేస్తుంది. జస్ట్ మీరు ఫాలో అయ్యారనుకోండి, ఒకటి రాకపోయినా రెండోదన్నా వచ్చేస్తుంది కదా. చూడండి, ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని చూడండి, రౌండ్ వచ్చేసింది కదా. ఆ తర్వాత కొద్దిగా ప్యాన్ మీద వేసేసుకొని అటు ఇటు తిప్పేస్తారనుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లైట్గా కొద్దిగా ఆయిల్ వేసి ఒక ఆయిల్ చుక్కపడినంత వరకు పెద్ద ఇదేం లేదు. చూసారు కదా, ఈ చపాతీలో ఎక్కడ కూడా మనం ఆయిల్ పెద్దగా ఎక్కడ వాడలేదు. జస్ట్ అటు ఇటు తిప్పడానికి ఆ పెన్నానికి ఆయిల్ కావాలి కాబట్టి రెండు చుక్కలు వేసాం అంతే. మీరు చేసుకోండి, హాట్ ప్యాక్లో పెట్టుకోండి. మధ్యాహ్నం చేసిన రెండు పూటలు వస్తుంది, ఈవినింగ్ కూడా పర్ఫెక్ట్గా మీరే తినచ్చు అనమాట. ఓకేనా?